హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరపప్పుతోటి వడలండి. చాలా టేస్టీగా, క్రిస్పీగా, పైన క్రిస్పీగా, లోపట జ్యూ మనకు ఎట్లా అంటే కొంచెం మన పొషి పొషిగా, జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఇది ఇంట్లో ఏం కలిపి చేసింది అన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇందులో ఒకటి సీక్రెట్ కలిపిన ఇంగ్రీడియంట్స్ మీకు చివరిదాకా చూస్తేనే అర్థమవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. లోపల గుల్లగా, మీద కొంచెం క్రంచీగా, టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా తప్పక ట్రై చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇప్పుడు దీని తయారు చూద్దాము. ఒక గిన్నెలో నేను హాఫ్ కేజీ పెసరపప్పు తీసుకుంటున్నా. అంటే పొట్టుతోటి పొట్టున్న పప్పు తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పప్పుని మనం ఒక గిన్నెలోకి వేసుకొని దాన్ని ఒకసారి శుభ్రంగా కడుక్కొని దాంట్లో మళ్ళీ మనం నీళ్ళు పోసి దాన్ని ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలి. చూడండి, రెండు గంటలు నానాక చూయించుతున్నా. ఇప్పుడు దాన్ని అంతా అట్లా ఒకసారి అంతా పిసుక్కోవాలి. పప్పు అంతా మనకు పైన పొట్టంతా ఊ ఊతుంది. ఇట్లా పిసుకుతే పిసుక్కొని పొట్టు లేకుండా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక ఒక జాలి బుట్టిలో వేసి నీళ్ళు అడిచేదాకా పక్కకు ఉంచుకోవాలి. పక్కకు ఉంచుకున్నాక ఇప్పుడు మిక్సీ జాలిలో కొంచెం పప్పు వేసుకొని కొన్ని ఉల్లిపాయలు, జీలకర్ర వేసుకోవాలి. అట్లనే ఒక నాలుగైదు పచ్చిమిర్చి అట్లా చిన్నగా కట్ చేసి వేసుకోండి. అట్లనే ఒక స్పూన్ ఉప్పు వేసి, దొడ్డు ఉప్పు వేసుకున్న సన్నపు చేసింది ఉంటే మీరు కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు దాన్ని మెత్తగా పట్టుకోవాలి. మనం పెసరతోటి గారెలు చేస్తాం కదా, దానికంటే కొంచెం ఇది మెత్తగా పట్టుకోవాలి. పట్టుకొని మిగతా పప్పు సుతం మనం అంతా మెత్తగా పట్టుకోవాలి. పట్టుకొని అంత ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసి తీసుకోవాలి. అట్లనే కొంచెం కొత్తిమీరకు గుప్పడంతా గుప్పడంతా కళ్యామాకు సుతాము కళ్యామాకు సుతం కొంచెం చిన్నగా చుంచేసుకోండి. అట్లనే ఒక స్పూన్ కారము, అట్లనే కొద్దిగా హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. మనం ఇదంతా చేత కలుపుకుంటే బాగా కలుస్తుందండి. చేత దాన్ని పిసుకుతూ బాగా కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు దాన్ని మనం పక్కకు ఉంచడం అవసరం లేదు, వెంటనే చేసుకోవచ్చు. మనం దాన్ని అంతా బాగా విసుక్కున్నాక ఇప్పుడు దాంట్లో ఒక్క పావు స్పూను వంట సోడా వేసుకోండి. ఇప్పుడు అట్లనే రెండు స్పూన్ల ఆయిల్ అది మనం వేడి చేసి వేసుకోవాలి. మనకు అప్పుడే వడలు అన్నవి లోపల గుల్లగా మనకు పిండి రాకుండా చాలా గుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈ రెండు వేసుట్ల ఆయిలును వంట సోడా వేయ వేసుకోండి కంపల్సరీ, చాలా బాగుంటాయి. టేస్ట్ చూసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు చేతస్తాం మనం మినపవడాలకి ఎట్లా కలుపుకుంటామో బాగా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దాన్ని పక్కకు ఉంచుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అన్నది మంచిగా ఫుల్ వేడి కావాలి. వేడైనాక మీరు కవర్ అన్నా లేకపోతే ఒక గిన్నె క్లాత్ కట్టుకొని అయినా మీరు అట్లా వడలు లెక్క చేసేసుకోవచ్చు. నేను ఒక ఆకుతోటి దాని మీద చేసేసుకుంటున్నా. అంటే కొంచెం పిండిని కొంచెం పెద్ద సైజు ముద్దే తీసుకోండి, మనకి ఇవి లావు ఉంటేనే బాగుంటాయి. అన్నీ ఆ సైజులో చేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఈ మెదడులో ఒకసారి మీరు చేసి చూడండి, చాలా అంటే చాలా నచ్చుతాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మా ఇంట్లో వాళ్ళు అయితే చాలా మెచ్చుకున్నారు, అంత బాగున్నాయి. మీరు ఒకసారి చేసుకుంటే మీకు సుధా తెలుస్తుంది ఎట్లున్నాయి అన్నది. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనం అవి రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని వేంపుకోవాలి. చూడండి, ఆ కలరు వచ్చేదాకా వేంపుకోవాలి. స్టవ్ అన్నది సిమ్ములో పెట్టుకోండి, హైలో పెట్టకండి. సిమ్ములో పెట్టుకొని వీటిని మంచిగా ఆ కలర్ వచ్చేదాకా మనం వీటిని ఫ్రై చేసి వేపుకోవాలి. వీటిని ఇప్పుడు తీసుకొని ఒక జాలి దాంట్లోకి వేసేసుకుందాం. వేసుకున్నాక మిగతా వాయిస్తాం, అట్లా వేసుకోండి. అంటే మీకు వడ అన్న కదా, మధ్యలో ఓలు పెట్టి చేసుకుంటే అట్లా వస్తాం చేసుకోవచ్చండి. అట్లా వస్తాం బాగుంటాయి. చూడండి, నేను అట్లా వస్తాం ఒక వాయి మీకు చూపించడానికి నేను చేస్తున్నా. చూడండి, అట్లా తీసుకొని పిండిని కొంచెం మధ్యలో ఓలు చేసుకొని మనం వీటిని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా బాగా పొంగుతూ చాలా బాగా ఉంటాయండి. మనకి పొంగుతూ చాలా బాగా వచ్చినాయి. చూడండి, ఆ కలర్ వచ్చేదాకా కాలు మనం ఫ్రై చేసుకుంటే మనకు మంచిగా చక్కగా ఎగిపోతాయి. ఇప్పుడు అన్నీ అదే విధంగా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, పొంగుతూ మనకి ఎంత బాగా వచ్చినాయో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, అన్నీ అయ్యే విధంగా అన్నీ డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తీసుకొని సర్వింగ్ చేసుకునుడే.
మీరు ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటాయి. చూడండి, మనకు ఆయిల్ సుతం పీల్చుకోలే, చేతికి సుతం ఆయిల్ అంటుకుంటలేదు, ఆయిల్ సుత పీల్చుకోదండి, చాలా బాగుంటాయి. చూడండి, అన్నీ అయ్యే విధంగా పిల్లలకు ఇంట్లో వాళ్ళకు సర్వ్ చేస్తే చక్కగా ఎంజాయ్ చేస్తారు. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. నేను కుండలో చికెన్ చూపిస్తున్నా, ఇది సుధం చూసేయండి. నేను ఇంట్లో ఒక నీళ్ళ సుక్క వేయకుండా నేను ఇది చికెన్ని గ్రేవీ కర్రీ లెక్క చేసిన. ఎలా చేసిన అన్నది మీకు కావాలంటే కామెంట్ పెట్టండి, పూర్తి వీడియో మళ్ళీ చేసి పెడతా. నేను పూర్తి వీడియో పెట్టలేదు. కర్రీ అంతా అంత ఒక్కసారి కలుపుకొని మన కర్రీ చేసుకున్నాక లాస్ట్కు చికెన్ మసాలా కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆపుకోవాలి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి ఈ చికెన్ కర్రీ. ఇలా ఓసారి చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కుండలో చేసినందుకు మనము ఈ గ్రేవీతో చేసినందుకు సూపర్ టేస్ట్తో ఉంటుంది. ఈ కర్రీ కావాలంటే కామెంట్ పెట్టండి, మళ్ళీ చేసి పెడతా.